Hello all, నమస్తే, welcome to Rameshwari Silks. Summer స్పెషల్తో మీ ముందుకు వచ్చేసానండి. మీనా ప్రింట్ శారీస్ ఉంటాయి కదా, మీనా కాటన్లో different different combinations, different different styles ఉంటాయి. అలాంటి ఒక బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసాను. పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే do visit ఆ స్టోర్. మన అడ్రస్ వచ్చేసి Habsiguda స్ట్రీట్ నెంబర్ ఎయిట్ నుంచి లోపలికి రాగానే కనబడుతుంది. మీకు అడ్రస్లో ఇంకా కూడా ఏదైనా ప్రాబ్లం అనిపిస్తే కాల్ చేయండి, లొకేషన్ షేర్ చేసి గైడ్ చేస్తాము. కుదరని వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కైనా ఇన్స్టాగ్రామ్ పేజ్కైనా డిఎం చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. Meena printed complete cotton sari చూపిస్తున్నాను. పింక్ అండ్ రెడ్ కాంబినేషన్. ఇందులో బ్లౌజెస్ ఉన్నాయండి. పైన బార్డర్ చూస్తున్నారు కదా, కాంట్రాస్ట్ ఒక స్ట్రైప్ వచ్చేసింది. నెక్స్ట్ ఇదంతా ప్రింటెడ్ బార్డర్. బాడీ పార్ట్ అంతా డైమండ్స్, కాంట్రాస్ట్ రెడ్ కలర్తో డైమండ్స్ వచ్చాయి. కింద బార్డర్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. పైన వచ్చిన border and extra red border, వాటిపైన కూడా ప్రింట్స్ ఉన్నాయి, చిన్న చిన్న పోల్కా డాట్స్ ఉన్నాయి. పళ్ళు చూడండి, బ్యూటిఫుల్ పళ్ళు, వాటిపైన కూడా మ్యాంగో ప్రింట్స్ వచ్చాయి. శారీ ప్రైస్ ఎంత పడుతుందో చెప్తాను, six hundred and twenty six. Pure Meena ఇదంతా కూడా. బ్లౌజ్ వస్తుందన్నాను కదా, బ్లౌజ్ ఒకదానికి చూపిస్తున్నాను చూడండి. శారీ కలర్లోనే ప్రింటెడ్ బ్లౌజ్ ఇస్తారు, ఆరు వందల ఇరవై ఆరు. ఇప్పుడు జస్ట్ మీకు శారీస్ కలెక్షన్ అనేది చూపిస్తున్నాను. కలర్స్ చూడండి ఎంత బాగుందో, మస్టర్డ్ కలర్ లాగా వచ్చేసింది. కలర్స్ అయితే చాలా బాగుంటాయి. నెక్స్ట్ వచ్చేసి blue colour, purple colour. Colours అయితే అద్దరిపోయాయి. మంచి cotton Meena printed sari, yellow shade, దానికి కూడా రెడ్, బ్లౌజ్ కూడా సెల్ఫ్ కలర్ పైన ప్రింటెడ్ స్టైల్ వస్తుంది. Next colour dark pink. ఈ పింక్ ఈ పింక్ చాలా డిఫరెన్స్ ఉంది, మీరు చూసి తీసుకోండి. ఇవే కాకుండా ఇంకా చాలా కలెక్షన్ ఉంటుంది, కొన్ని అయితే నేను చూపిస్తున్నాను. ఈ కాటన్ శారీస్ ఇప్పుడు చాలా వస్తూనే ఉంటాయండి, సమ్మర్ కదా. మీరు వచ్చారంటే కంప్లీట్ కలెక్షన్ చూడొచ్చు. సో మన నెక్స్ట్ ప్యాటర్న్ హ్యాండ్లూమ్ కంచి కాటన్లో చూపిస్తున్నానండి. ముందు చూపించినవి మీనా స్టైల్, ఇవి వచ్చేసి హ్యాండ్లూమ్ కంచి కాటన్. ఎంత బాగున్నాయో శారీస్ అయితే. ఆఫీస్ వేర్కి కట్టుకున్నా కూడా బాగా డిగ్నిఫైడ్గా కనబడతాయి. కలర్ చూస్తున్నారు కదా, half white colour, both the sides black and golden stripe వచ్చేసింది బార్డర్. బాడీ పార్ట్ అంతా చెక్స్, మీరు క్లియర్గా చూస్తే లైట్ కలర్ పైన బ్లాక్ చెక్స్ అండ్ వాటి మధ్యలో ఫ్లవర్స్. పళ్ళు కూడా చూసేయండి, బ్యూటిఫుల్ పళ్ళు, బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్తో ఉంటుంది. ఇదంతా థ్రెడ్ వీవింగ్ అండి మనకి పళ్ళులో. నీట్గా టాసిల్స్ కూడా అటాచ్డ్ వచ్చాయి. కాటన్ శారీకి జనరల్గా రావు, కానీ ఇక్కడ టాసిల్స్ వచ్చాయి. మళ్ళీ మీరు పీకో అవి ఏమి చేపించుకోవాల్సిన పనే లేదు. బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్ అండి, అంటే ఇలా white and black checked pattern blouse ఇచ్చారు. బార్డర్ కూడా ఉంటుంది, మీరు హ్యాండ్స్కైనా నెక్ అయినా పెట్టుకోవచ్చు. ఈ శారీ ప్రైజెస్ వచ్చేసి థర్టీన్ ట్వంటీ సిక్స్, పదమూడు వందల ఇరవై ఆరు రూపాయలు పడుతుంది. ఇందులో కలర్ ఆప్షన్స్ చూపిస్తున్నాను. సేమ్ శారీ జస్ట్ కలర్స్ చూపిస్తున్నానండి. సో ఈ కలర్ చూస్తున్నారు కదా, ఈ కలర్ చూడండి ఎంత బాగుందో, ప్రతి ఒక్క కలర్ బాగుంటుంది. నెక్స్ట్ షేడ్ వచ్చేసి దీనికి దీనికి లైట్ డిఫరెన్స్ అండి. ఇది హాఫ్ వైట్లో ఉంది, ఇది కొంచెం మనకి బిస్కెట్ షేడ్ లాగా కొంచెం డార్క్ షేడ్లో వచ్చేసింది. థర్టీన్ ట్వంటీ సిక్స్, పదమూడు వందల ఇరవై ఆరు. ఇందులో మన ఇంకొక కలర్, ప్రతి ఒక్క కలర్ చూడ్డానికి మీకు దగ్గర దగ్గరగా కనిపించవచ్చు, కానీ ప్రతి దానికి డిఫరెన్స్ అయితే ఉంటుంది. Thirteen hundred and twenty six rupees పడుతుంది. ఇలాంటి కాటన్స్ ఎంత కట్టుకుంటే అంత కంఫర్ట్ ఉంటాయండి. సమ్మర్లో అంత కాటన్సే ప్రిఫర్ చేసే వాళ్ళు ఉంటారు. అందుకే చాలా చాలా కలెక్షన్ అయితే మన దగ్గర ఉంది. ఇంకొక వెరైటీ ఉంది, అది కూడా చూద్దాం.
So Kanchi కాటన్స్లో ఇంకొక వెరైటీ చూపిస్తున్నాను, బార్డర్లెస్ స్టైల్. ఇది కూడా బాడీ పార్ట్లో చూస్తున్నారు కదా, సీ గ్రీన్ అండ్ ఎల్లోతో సింపుల్గా స్ట్రైప్స్ రన్ అవుతున్నాయి. అండ్ వాటి మధ్యలో చూడండి బ్లాక్ కలర్తో డైమండ్ ప్యాటర్న్ లాగా వచ్చేసింది. బార్డర్స్ లేవు, బాడీ పార్ట్ అయితే కలర్ఫుల్గా ఎంత బాగుంటుందో. పళ్ళు చూడండి, కాంట్రాస్ట్ పళ్ళు, వాటిపైన బ్లాక్ అండ్ రెడ్ థ్రెడ్ వీవింగ్తో వచ్చేసింది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా రన్నింగ్ ప్యాటర్న్ బ్లౌజ్ లాగా ఇచ్చారు. సో బ్లౌజ్ స్టిచ్ చేసి వేసుకుంటేనే మీకు లుక్ అనేది తెలుస్తుంది. ప్రైస్ థర్టీన్ ట్వంటీ సిక్స్, పదమూడు వందల ఇరవై ఆరు. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. కలర్స్ వచ్చేసి బిస్కెట్ కలర్లో తీసుకున్నాం. నెక్స్ట్ షేడ్ చూస్తున్నారు కదా, మింట్ గ్రీన్ షేడ్లో వచ్చేసింది. నెక్స్ట్ షేడ్ వచ్చేసి హాఫ్ వైట్. కలర్స్ చూడండి ఎంత బాగా కనబడుతున్నాయో. నెక్స్ట్ షేడ్ వచ్చేసి yellow, light lemon yellow. And ఇందులో లాస్ట్ కలర్ వచ్చేసి హాఫ్ వైట్కి బిస్కెట్ కలర్. ఇవంతా కూడా ప్యూర్ కంచి కాటన్స్ అండి. Price thirteen twenty six. So purchase చేసుకోవాలి అనుకునే వాళ్ళు do visit our store. See you in next episode. Until then, keep smiling, take care, bye.